ఇంకా ఏమి అరమరికలు లేకుండా దాన్ని పునరుద్ధరించి జాగ్రత్తగా చేసే విధంగా చేసుకోవచ్చు.
అంటే రావు గారు, ఇప్పుడు మీరు చెప్తున్నారు ఎత్తిపోతలతోనే మనకు తెలంగాణ సాగు తాగునీరు మాత్రమే ఉంది. ఎందుకంటే ఆంధ్రాకు ఉన్నట్టు బ్యారేజీల నుంచి కాలువల నుంచి నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ తుమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్ట్ నిర్మించినా అక్కడ నుంచి మరొక రెండు లిఫ్ట్లు అయితే వాడాల్సిందే. సో ఎల్లంపల్లి దగ్గర ఒకటి వాడాల్సి ఉంటుంది, తుమ్మిడిహట్టి దగ్గర ఒకటి. సో ఇప్పుడు కేవలం మేడిగడ్డ, అన్నారం, సుందీర్ల ఈ మూడు ప్లేసుల నుంచి, అంటే ఒక ప్లేస్ కోసం మాత్రమే ఎత్తిపోతలు అనేది తప్పుతుంది. కనుక కాంగ్రెస్ ఆరోపిస్తున్నట్టుగా కరెంట్ ఛార్జీలో కూడా పెద్ద ఆదా ఉండకపోవచ్చు కదా. సో కాంగ్రెస్ ఆలోచన మరి కేవలం తుమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్ట్ నిర్మించాలనే ఒక లక్ష్యమేనా? కాళేశ్వరం 1,00,000 కోట్లు గంగపాలైన తెలంగాణ సీఎం చెప్పడం ఎట్లా చూద్దాం?
ఇక్కడ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి, Kaleswaram Project 1,00,000 కోట్ల దాకా అయ్యింది. మళ్ళీ తుమ్మిడిహట్టి దగ్గర ఇంకొక కొన్ని వేల కోట్లతో కడతారు. యాక్చువల్గా మనం ఇక్కడ వ్యవసాయ, నేను చెప్పినట్టు భౌగోళిక పరిస్థితుల్ని, వాతావరణ క్లైమేట్ సిచ్యువేషన్, రైన్ఫాల్ ఇవన్నిటిని పరిగణిస్తే తెలంగాణకి ఏది సూటబుల్ అనే దాని మీద కంప్లీట్ అవగాహన ఉండడం లేదు. కంప్లీట్గా ఎక్స్పర్ట్ సజెషన్ తీసుకోవాలి. ఇదే ఇందిరాగాంధీ గారు 1980లో 70లో ఇక్రీసాట్ని మెదక్ డిస్టిక్లో పెట్టేటప్పుడు ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఇక్రీసాట్ ఇక్కడే పెట్టడం జరిగింది. ఎందుకు ఇక్కడ పెట్టారు ఇందిరాగాంధీ గారు అంటే మెట్ట ప్రాంతం కాబట్టి. ఇక్కడ మెట్ట ప్రాంత పంటలే పండుతాయి. వరి ఎక్కువ పండిస్తే ఏమైందో మనకు తెలుసు. వరిని ఎక్కువ పండించడం వల్ల నీళ్లు అందవు, ఈ పరిస్థితి ఉంది. ఇక్కడ మెట్ట ప్రాంత పంటలకి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందండి. ఆయిల్ ఫామ్ అని, తర్వాత పప్పు ధాన్యాలండి, చిరుధాన్యాలు, వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది పండ్ల వీటికి. కానీ అది లేకుండా వరి మీద ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వడం ఫస్ట్ తప్పైంది. రెండు, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులకి వేల కోట్లు, లక్ష కోట్లు ఖర్చు పెట్టడం చాలా తప్పండి ఇక్కడ జోగ్రఫికల్ కండిషన్ పరిశీలిస్తే. మళ్ళా బీఆర్ఎస్ చేసిన తప్పు మళ్ళా కాంగ్రెస్ తప్పు చేస్తున్నట్టు అవుతుంది. కాబట్టి ఇక్కడ చెప్పాలంటే as an expert related to this agriculture geographical pattern గమనిస్తే ఇప్పుడు గ్లోబల్ క్లైమేట్, ఇప్పుడు క్లైమేట్ చేంజెస్, ఋతుపవనాల్లో మార్పులు, వీటన్నిటిని గమనించి ఇక్కడ వాతావరణంలో వచ్చిన మార్పులు, వ్యవసాయ పరిస్థితులు, రాబోయే పరిస్థితులు, వచ్చే దశాబ్దాలు శతాబ్దాలను పరిశీలిస్తే తెలంగాణకి సూటబుల్ ఇరిగేషన్ ప్రాక్టీసెస్ ఏంటంటే ఈ drip irrigation, sprinkler irrigation, Israeli technologies, వీటన్నిటిని అంటే బిందు సేద్యం ఇవన్నీ అంటాం కదండి, ఇవి సూటబుల్ ఇక్కడ. తర్వాత అంతేకాని పెద్ద పెద్ద ప్రాజెక్టులకి తెలంగాణ భౌగోళిక పరిస్థితులు సూటబుల్ కాదు. ఇప్పుడు ఉన్న డ్యాములతో వీటిని నిర్మించాలి. 1,00,000 కోట్లు పెట్టిన Kaleswaram Project బదులు 10,000 కోట్లు పెడితే తెలంగాణలో సగాన్ని ఇరిగేట్ చేయొచ్చు. ఈ విధంగా తుమ్మిడిహట్టి అనేది ప్రాజెక్టుకి వెళ్లకుండా ఇప్పుడు ఎలాగో కట్టేశారు కాబట్టి కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని అలా పెట్టి ఇంకా లిఫ్ట్ ఇరిగేషన్ మైనర్ ప్రాజెక్టులకు వెళ్ళాలి. తర్వాత ఇలా న్యాచురల్గా సాంప్రదాయ వ్యవసాయ పద్ధతులు అంటారు, బిందు సేద్యం, డ్రిప్ ఇరిగేషను, స్ప్రింక్లర్ ఇరిగేషను, వీటికి వెళ్ళాలన్నమాట. తుంపర్లని బిందు అని వీటికి వెళ్ళడం వల్ల ఎక్కువ ప్రయోజనం మనకు ఉంటుందండి. అందువల్ల అగ్రికల్చర్ రీజన్స్ అని ఒకటి ఉంటాయి అన్నమాట. భారతదేశాన్ని విభజిస్తారన్నమాట. ఈ తెలంగాణ అగ్రికల్చర్ పరిస్థితులు అనేది డిఫరెంట్గా ఉంటుంది. వీటి మీద పూర్తిగా స్టడీ చేయకుండా ఇష్టం వచ్చినట్టు ప్రాజెక్టులు కట్టేద్దాం, ఇవి కట్టేద్దాం, ఈ కాంట్రాక్టర్లు ఉంటారు, వాళ్ళు ఉంటారు, మేము వస్తే మా ప్రాజెక్ట్ వస్తే ఇది కట్టేసాం ఇది కట్టేసాం అని కాదండి. ఎన్ని ప్రాజెక్టులు కట్టారని కాదు, ఒకటి గుర్తుపెట్టుకోవాలి. నెహ్రూ స్వతంత్రం వచ్చిన కొత్తలో కాంగ్రెస్ నుంచి నెహ్రూ కట్టిన 3 ప్రాజెక్టులు మనం గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా. అదేంటంటే బాక్రా నంగలం, తర్వాత హీరాకుడ్ ఒడిశాలో భాక్రా నంగల్, అక్కడ బియాస్ రివర్ మీద పంజాబ్లో, ఇక్కడ మనకి నాగార్జున సాగర్. ఈ 3 ప్రాజెక్టులతో కలిపి దామోదర్ వ్యాలీ ప్రాజెక్టులు కట్టారు నెహ్రూ. ఆయన కాలంలోనే ప్రాజెక్టులు పూర్తయిన. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రాజెక్టులు కట్టేటప్పుడు ఎంతో స్టడీ జరిగింది, ఎంతో అద్భుతమైన ప్రాజెక్టులు ఇప్పటికి కూడా క్వాలిటీతో ఉంటాయి. వరల్డ్స్ లార్జెస్ట్ డ్యామ్స్ ఎంత స్టడీ చేశారంటే స్వతంత్రం వచ్చిన కొత్తలో. ఇప్పటికి 75 సంవత్సరాలు అయింది. మళ్ళీ ఒక డ్యామ్ కట్టినప్పుడు అంత స్టడీ ఎందుకు జరగడంలా? ఇప్పుడు కాళేశ్వరం డ్యామ్ దగ్గర చాలా తెలంగాణ వచ్చిన కొత్తలో కట్టేశారు, కట్టేసింది అయిపోయింది. ఇంకా దానికోసం మనకి ఎక్కువ చేసేసుకుని KCR పేరు జరిపేయడం ఇవన్నీ కాదండి. కాళేశ్వరం డ్యామ్ మొత్తం నిర్వీర్యం కాదు, అది ఏదన్నా ఫాల్ట్లు ఉండొచ్చు, దాంట్లో క్వాలిటీలో తేడా ఉండొచ్చు, కానీ అది ప్రయోజనాలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు కూడా ఇరిగేషన్ అందించగలుగుతుంది ఎక్కడికి, తెలంగాణకి. రైతులు ప్రయోజనాలు పొందుతున్నారు. పబ్లిక్ ఒపీనియన్ కూడా దానికి కాళేశ్వరం డ్యామ్ కట్టేశారు. ఇక్కడ ఇప్పుడు పోలవరం ఉంది, 50 సంవత్సరాలైనా పూర్తి అవ్వాల, ఇది కంప్లీట్ చేసేశారు ఆయన కాలంలో. కాబట్టి కంప్లీట్ చేయడమే పెద్ద విజయంగా ప్రజలు చూస్తూ ఉంటారు. కాబట్టి ఇది ఇప్పుడు ప్రయోజనాలు పొందుతున్నారు. ఇది నిర్వీర్యం కాదు అని చెప్పడానికి పూర్తిగా మన దగ్గర ఆధారాలు ఉండాలంటే వాటి కంపల్సరీ సైంటిఫిక్ స్టడీ అవసరం. Unless we conduct the scientific study, it is not good to tell that Kaleshwaram is completely futile. ఇది ఫెయిలు వెయిన్ అని చెప్పడానికి ఉండదండి. కాబట్టి కాళేశ్వరం డ్యామ్ని అలాగే పెట్టి ఈ ఆల్టర్నేటివ్ ఇరిగేషన్ ప్రాక్టీసెస్ అంటే సాంప్రదాయ ఇరిగేషన్ పద్ధతులకి వెళ్ళడం అనేది ఈ తెలంగాణకి సూటబుల్.